జీతాల కోసం రోడ్డెక్కిన మాతా శిశు ఆసుపత్రి పారిశుధ్య కార్మికులు. కర్నూలు జిల్లా ఆదోని మాతా శిశు ఆసుపత్రిలో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులకు 5 నెలలుగా జీతాలు ఇవ్వకపోతే ఎలా బ్రతకాలి అంటూ నిరసన వ్యక్తం చేశారు. 10 మంది చేసే పనిని కేవలం 5 మంది చేస్తున్నాం. వర్కర్స్ కూడా తక్కువగా ఉన్నారు. ఇంకా 15 మంది వరకు అవసరం ఉన్నారు. గతంలో 50 పడకలు ఉండేవి. ఇప్పుడు ఇంకా 50 పడకలు పెరుగుతాయి. ఆసుపత్రిలో శుభ్రం చేయడానికి యాసిడ్, ఫినాయిల్ వంటి సదుపాయాలు ఏమీ లేవు. యూనిఫామ్ ఇచ్చి 5 సంవత్సరాలు దాటాయి. వేసుకోవడానికి యూనిఫామ్లు కూడా సరిగా లేవు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పారిశుధ్య కార్మికులు తమకు కావలసిన రావలసిన జీతాలు ఇప్పించాలంటూ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథికి విన్నవించుకుంటున్నామని తెలిపారు. కార్మికుల నిరసనకు మద్దతుగా నిలిచిన ఏఐటియుసి.
మా సమస్యలు వెంటనే, న్యాయమైన సమస్యలు వెంటనే, మా న్యాయమైన సమస్యలు వెంటనే, మా న్యాయమైన సమస్యలు వెంటనే.
ఏం పేరమ్మా నీ పేరు?
మా పేరు పార్వతి.
ఏం పేరమ్మా నీ పేరు?
పార్వతి.
ఏం సమస్య ఏమి?
మాకు జీతాలు సరిగ్గా రావడం లేదు. ఆసుపత్రి మెటీరియల్ సరిగ్గా రావడం లేదు. యాసిడ్ లేదు, సోపాయి లేదు, సరైన వసతులు మాకు ఇవ్వడం లేదు, డ్రెస్ లేదు మాకు. ఇదే మాకు ఇప్పుడు 5వ నెల రన్నింగ్ ఇది.
ఎన్నేళ్ళ నుంచి లేదు?
6 నెలలు అయితే ఒక జీతం వేస్తాడు మాకు. 6 నెలలు అయితే ఒక జీతం వేస్తాడు. మరి జీతం అంటే రేపు వారం వేస్తానమ్మా, వచ్చే వారం వేస్తాను అంటాడు. జీతాలు అయితే నెల నెల వేయడం లేదు.
కరెక్ట్ అమ్మా, ఇప్పుడు ఆసుపత్రిలో ఏం సదుపాయాలు లేవంటున్నారు కదా, ఎన్నేళ్ళ నుంచి లేవు?
మరి ఇప్పుడు సంవత్సరం అయితే ఉంటుంది. సంవత్సరం నుంచి లేదు.
సంవత్సరం నుంచి సరిగా లేవు.
మా సమస్యలు వెంటనే, న్యాయమైన సమస్యలు వెంటనే, మా న్యాయమైన సమస్యలు వెంటనే, మా న్యాయమైన సమస్యలు వెంటనే.
ఏం పేరమ్మా నీ పేరు?
మా పేరు పార్వతి.
ఏం పేరమ్మా నీ పేరు?
పార్వతి.
ఏం సమస్య ఏమి?
మాకు జీతాలు సరిగ్గా రావడం లేదు. ఆసుపత్రి మెటీరియల్ సరిగ్గా రావడం లేదు. యాసిడ్ లేదు, సోపాయి లేదు, సరైన వసతులు మాకు ఇవ్వడం లేదు, డ్రెస్ లేదు మాకు. ఇదే మాకు ఇప్పుడు 5వ నెల రన్నింగ్ ఇది.
ఎన్నేళ్ళ నుంచి లేదు?
6 నెలలు అయితే ఒక జీతం వేస్తాడు మాకు. 6 నెలలు అయితే ఒక జీతం వేస్తాడు. మరి జీతం అంటే రేపు వారం వేస్తానమ్మా, వచ్చే వారం వేస్తాను అంటాడు. జీతాలు అయితే నెల నెల వేయడం లేదు.
కరెక్ట్ అమ్మా, ఇప్పుడు ఆసుపత్రిలో ఏం సదుపాయాలు లేవంటున్నారు కదా, ఎన్నేళ్ళ నుంచి లేవు?
మరి ఇప్పుడు సంవత్సరం అయితే ఉంటుంది. సంవత్సరం నుంచి లేదు.
సంవత్సరం నుంచి సరిగా లేవు.
ఫినాయిల్ రావడం లేదు, సరిగా.
ఫినాయిల్ అయితే వాసన వస్తుంది, యాసిడ్ లేదు.
సోపాయి లేదు, స్వాప్ కర లేదు, కట్టె అది కసువు చీపర్లు సరిగా ఇవ్వడం లేదు. 3 నెలలకు ఒకసారి వస్తున్నాయి.
ఎవరన్నా వస్తే గిన వాసన వస్తుంది సార్.
అడిగితే ఎవరన్నా వస్తాయనంటే స్మెల్ వస్తుంది, ఆడ రుద్దండి ఈడ రుద్దండి అని ఉత్త నీళ్ళతోన సరుపుతోన రుద్ది చేతులు పోతాయి కానీ నీట్గా అయితే కావడం లేదు. ఇది మేము ఇంకా మంది తక్కువ ఉన్నా కూడా 10 మంది చేసే పని కూడా 5 మంది మాదిరిగా చేసుకుంటాము. పని ఎక్కువ ఉంది సరిగా. మేము 15 మంది ఉన్నాము, 15 మంది ఉన్నాం.
15 మంది ఉన్నారు. ఒక షిఫ్ట్కి ఎంతమంది వస్తారు?
ఒక షిఫ్ట్కి పొద్దున 10 మంది, మధ్యాహ్నం ఇద్దరు, నైటు ఇద్దరు.
పొద్దున 10 మంది వస్తాం.
అంటే ఇంకా తక్కువ ఎంతమంది పడతారు?
ఇంకా 5 మంది వరకు పడతారు, ఇంకా 5-6 మంది పడతారు. ఇంకా
అంటే 5-6 మంది చేసే పని కూడా మీరే
మేమే చేస్తున్నాం.
మేమే చేస్తాం.
మీకు ఎంత ఇస్తున్నారు జీతం నెలకు?
మాకే 11,850 రూపాయలు వస్తుంది.
మీరు ఏం పని చేస్తారు ఇక్కడ?
వర్కర్లు చీప కసు ఉడ్చడము, బాత్రూమ్ కడగడము, క్లీన్ చేయడము.
మీరు ఏం పని చేస్తారమ్మా? అవన్నీ పనులు చేస్తారు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
20 ఏండ్లు, 16 ఏండ్లు, 14 ఏండ్లు, 15 ఏండ్లు నుంచి చేస్తున్నాము.
ఎవరు కాంట్రాక్టర్?
మా కాంట్రాక్ట్ ఇంతకుముందు శంకర్ రెడ్డి ఉన్నాడు, ఇప్పుడు ఆయన పోయి సంవత్సరం అవుతుంది అంటాడు.
ఎవరైనా తెలియదు మాకు.
ఇంతకు మరి ఇప్పుడు ఎవరు కాంట్రాక్ట్ ఉన్నాడో మాకు తెలీదు. ఏజెంట్ అంటున్నాడు, ఏజెంట్ ఎవరో తెలీదు. కంపెనీ అంటున్నా, కంపెనీ కూడా ఎవరు అనేది మాకు తెలీదు. ఆ కంపెనీ వాళ్ళు మాకు యూనిఫామ్ ఇవ్వలేదు, ఏం లేదు. పాత ఏజెంట్వే ఇవి యూనిఫామ్ కూడా. అది 5 ఏండ్లు అయింది ఆయన ఇచ్చి కూడా, ఇంతవరకు 5 ఏండ్లు అయింది.
యూనిఫామ్ ఇచ్చి కూడా మీకు 5 ఏళ్ళు అయింది.
5 ఏండ్ల నుంచి యూనిఫామ్ కూడా లేదు.
పేరమ్మా?
నా పేరు శేఖమ్మ.
ఈ హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ కాబట్టి ఇది ఎక్కువ బయట నుంచి పేషెంట్లు కూడా ఎక్కువ వస్తుంటారు. అదేవిధంగా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ వస్తున్నారు. కాబట్టి ఇక్కడ పరికరాలు వాళ్ళకు మెరుగైన సదుపాయాలతో పాటు ఇక్కడ స్టాఫ్ కూడా గతంలో 15 మంది ఉండేవాళ్ళు, మరి అదనంగా ఇంకో 15 మందిని కూడా ఇక్కడ పెంచాలని చెప్పి మా యూనియన్గా మేము కార్మికుల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. నా పేరు ఓబి నాగరాజు, జిల్లా ఏఐటీసీ వైస్ ప్రెసిడెంట్. నేను చేయడము వారికి సెలవులు లేకోకున్నట్ల ఏదో బండ చాకరీ వాళ్ళతో చేసే విధంగా ఇక్కడ వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు తప్ప వాళ్ళు కూడా మనుషులే కాబట్టి వాళ్ళకు కూడా ప్రతి వారానికి ఒక సెలవు అనేది కూడా వాళ్ళు కూడా వర్తించాలి. అదేవిధంగా మమ్మల్ని కూడా అందరితో పాటు భావించాలని కోరుకుంటూ ఏఐటీసీ, నా పేరు ఓబి నాగరాజు, ఏఐటీసీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ నా పేరు.